అగ్ని పరీక్ష కన్నా ముందు పెట్టేస్తే నువ్వు సింగర్‌వి. సింగర్‌కి బిగ్ బాస్‌కి సంబంధం ఏంటిది?
సింగర్కి బిగ్ బాస్కి సంబంధం లేదన్నా. కాకపోతే ఏంటంటే నాకు వచ్చిన బిగ్ ఆపర్చునిటీ, దీన్ని ఎలా అయినా నేను యూటిలైజ్ చేసుకొని నేను ఒక ఫేమ్ సంపాదించుకుందాం అనుకున్నాను. సింగర్ అనేసేనే కాదన్న, సింగర్ అంటే సింగింగ్ ప్రొఫెషన్లో కూడా నేను రాణించవచ్చు. బట్ కాకపోతే ఇక్కడ నాకు మంచి అవకాశం వచ్చింది కదా, నా సత్తా ఏదో చూపిద్దాం, నన్ను నేను ప్రూవ్ చేసుకుందాం అనుకున్నా.
ఓకే. హ్మ్. ఓకే. మీ సత్తా ఏంటిదో ఒకసారి సింగింగ్‌లో ఒకసారి చూపెట్టండి.
ఓకే. ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన, ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన, నీ పెనిమిటి కూలినాడమ్మ రెడ్డెమ్మ తల్లి సక్కానైన పెద్ద రెడ్డెమ్మ, సిక్కే నీకు సక్కానమ్మ బల్వారేని దువ్వేనమ్మ, సిక్కే నీకు సక్కానమ్మ బల్వారేని దువ్వేనమ్మ, సిక్కే తీసి కొప్పే పెట్టమ్మ రెడ్డెమ్మ తల్లి సింధూరం బొట్టు పెట్టమ్మ.
వావ్! సూపర్. ఇంత టాలెంట్ ఉంది గదా! మళ్ళీ మూవీస్‌లో ఏం ట్రై చేయలేదా మీరు?
లేదన్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను సోషల్ మీడియాకి కానీ అసలు మీడియాకి కానీ ఇండస్ట్రీకి కానీ వీటన్నిటికి కొత్త, ఏటి తెలియదు నాకు.
హ్మ్. హ్మ్. ఓకే. ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ?
చీరాలన్నా, చీరాల
చీరాల. ఓకే. అంటే ఎందుకు దూరం ఉంటున్నావు? అంటే ఎందుకు తెలియదు? అంటే ఇన్‌స్టా వచ్చింది. మనకింత సోషల్ మీడియా ప్లాట్‌ఫార్మ్స్ వచ్చినాయి గదా!
ఇన్స్టా వచ్చిందనేసి దానిలో ఈ మధ్యనే వీడియోస్ చేస్తా పెట్టాను.
ఓకే.
అంతలోకి నాకు బిగ్ బాస్ అంటే ఫస్ట్ నుంచి చాలా ఇష్టం.
హ్మ్.
కాలేజ్ టైం చూసుకో, టెన్త్ క్లాస్ ఇంటర్ టైం నుంచి నేను బిగ్ బాస్ వన్ అక్కడ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ బాగా, ఎలా అయినా సరే దీనిలోకి వెళ్ళాలి అన్న ఇంట్రెస్ట్ అయితే ఫుల్గా ఉండేది.
హ్మ్. హ్మ్.
బట్ నాకున్న ప్రాబ్లమ్స్, నేను నా వర్క్ చూసుకోవాలి, ఫ్యామిలీ ఇవన్నీ, చదువు, ఎడ్యుకేషన్ అన్నీ కవర్ చేసుకోవాలి కదా అన్నట్టుగా నేనేం చేశానంటే దీని మీద అంత ఫోకస్ చేయలేకపోయినా.
ఆ! ఓకే.
ఏది చేయాలన్నా మనీతో ప్రాబ్లం, మనీ కావాలి.
హ్మ్.
ఏ చేయాలన్నా, ఒక సాంగ్ రికార్డ్ చేయాలన్నా అది మళ్ళీ చేయాలన్నా ఓకే. ఇంక నేనేం చేశానంటే ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, ఓన్లీ సాంగ్స్ వరకు నా వరకు ఫోన్లో రికార్డ్ చేసి పోస్ట్ చేస్తా వచ్చాను.
ఓకే.
అట్లా పోస్ట్ చేస్తేనే బిగ్ బాస్ దాకా వెళ్ళాను.
అంటే 'బిగ్ బాస్ అగ్ని పరీక్ష' ఉందని తెలవడం జరిగింది. ఒక త్రీ మినిట్స్ వీడియో పంపిమన్నారు గదా! మీరు దాంట్లో ఏం మాట్లాడారు?
నేను చేసే వర్క్ మా పొలం దగ్గర కొంత వర్క్ చేస్తా, అది సాంగ్స్ పాడతా, వీడియో అప్లోడ్ చేసిన అన్న.
ఆ! సాంగ్స్ పాడుతా వీడియో అప్‌లోడ్ చేసారు.
ఆ సాంగ్స్ పాడతా అప్లోడ్ చేశా. అది అప్లోడ్ చేసిన తర్వాత కాల్ చేశారు బిగ్ బాస్ హౌస్ నుంచి.
ఓకే. ఆహా! ఓకే.
యాక్చువల్గా అసలు కాల్ చేస్తారు, సెలెక్ట్ అవుద్ది నా వీడియో అనేసి నేను అనుకోలే.
హ్మ్.
ఇన్ని లక్షల మందిలో నేను వస్తానని అనుకోలేను కదా. అక్కడ నాకు అవకాశం వచ్చింది, జూమ్ కాల్ అటెండ్ అవ్వమన్నారు.
ఓకే.
ఓ టూ త్రీ డేస్కి కాల్ చేశారు.
జూమ్ కాల్ కూడా కాల్ చేసి Zoom call.
Group call, Zoom call Zoom call ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ మాట్లాడారు.
హ్మ్. ఓకే.
అది అయిపోయిన తర్వాత ఓకే మీకు మీరు కానీ నెక్స్ట్ రౌండ్కి వెళ్ళే పని అయితే మేము కాల్ చేసి చెప్తామన్నారు. ఓకే మనం ఎందుకు వెళ్తాంలే అని అప్పుడు కూడా నమ్మకం లేదు.
హ్మ్.
తర్వాత కాల్ చేశారు, ఒక టూ త్రీ డేస్ కాల్ చేశారు.
హ్మ్.
కాల్ చేసి మీరు హైదరాబాద్ రండి, మీకు గ్రూప్ డిస్కషన్ ఉంది, ఆడిషన్ ఉంది అని చెప్పారు. ఓకే అని చెప్పేసి చాలా హ్యాపీ అనిపించేసింది అనమాట.
ఓహ్!
అసలు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినంత హ్యాపీ అనిపించింది.
<chuckles> అచ్చా!
ఓకే అని చెప్పి అక్కడికి వెళ్ళాను.
హ్మ్. గ్రూప్ డిస్కషన్‌లో ఏమైంది?
గ్రూప్ డిస్కషన్లో ఏం చేశారంటే ఒక టెన్ టెన్ నెంబర్స్ లాగా ఫామ్ చేశారు.
ఫార్మ్ చేశారు.
అట్లా నైన్ గ్రూప్స్ పెట్టారు.
హ్మ్.
మా గ్రూప్లోనే ఇప్పుడు సిక్స్ నెంబర్స్ వెళ్ళాం అగ్నిపరీక్ష షోలోకి.
అచ్చా! ఎవరెవరు వాళ్ళు?
శ్రీజ దమ్ము, మా గ్రూపే, శ్రీజ దమ్ము, ప్రియా శెట్టి, సిద్దిపేట మోడల్, మోడల్ అబు, ఇంకా కొంతమంది ఉన్నారు, మాధవి why Madhuri Vizag, నేను, ఇంకొక అమ్మాయి, అమ్మాయి స్టార్టింగ్లోనే వెళ్ళిపోయింది, కొంతమంది ఉన్నారు.
ఆహా! మీ గ్రూపేనా? ఓకే. హ్మ్. ఓహో! మీ గ్రూప్‌లో okay. హ్మ్. అచ్చా! హ్మ్.
వీళ్ళలో మేము వెళ్ళాం, ముందుకెళ్ళాం.
ఓకే.
ఇక అలా జరిగింది. గ్రూప్ డిస్కషన్ ఏంటంటే అబ్బాయిలు అమ్మాయిని చీట్ చేస్తారా, అమ్మాయిలు అబ్బాయిని చీట్ చేస్తారా అనే క్వశ్చన్ వేశారు.
హ్మ్.
దానికి నేను క్వశ్చన్ ఆన్సర్ చేశా, అమ్మాయిలు అబ్బాయిని చీట్ చేస్తారా అని చెప్పిన.
ఏమి ఆన్సర్ చేశారు? ఓకే.
ఇంకా దానికాడ కొంచెం డిస్కషన్ అయ్యింది.
హ్మ్.
శ్రీజాదమ్ము ఏమో ఇద్దరు ఈక్వల్గా చేస్తారన్నారు.
హ్మ్.
ఇట్లా ఇట్లా కొన్ని కన్వర్జేషన్స్ మాలో మాలో ఒక వాదనలాగా అయిందనమాట.
అంటే శ్రీజ దమ్ము వాయిస్ చూస్తే చాలా పెద్దది. ఆ గ్రూప్ డిస్కషన్‌లో ఎలా ఉండే శ్రీజ దమ్ముది?
స్టార్టింగ్ అయితే తనకు నేను అసలు భయపడిపోయినా అన్న. ఫస్ట్ టైం మనం ఇక్కడ దాకా వచ్చినాం, తను చూస్తేనేమో స్టార్టింగ్ అట్లా డిస్కషన్ అనగానే ఎగ్గిరి గంతేసేసింది, గంతేసేసి మాట్లాడేస్తుంది.
ఆ! ఓకే. ఆ!
ఓహో ఏంది ఇట్లా మాట్లాడతారా, నాకు తెలీదు, వాటు వాటు అసలు ఏం తెలియదు నాకు.
హ్మ్. హ్మ్.
నార్మల్గా వెళ్ళిపోయాను అక్కడికి అంతే. అక్కడికి వెళ్ళాను, ఓటీపీ చెప్పాను, లోపలికి ఎంటర్ చేసి తీసుకెళ్ళారు, అక్కడ కూర్చోబెట్టారు. అసలు ఏం జరుగుతుందో చేసేసాను నేను.
తెలీదు. హ్మ్.
తర్వాత ఆ అమ్మాయి తర్వాత ఇక నేను వెళ్ళాను.
హ్మ్.
నేను వెళ్ళేసి నేను ఇది పలానా ఇట్లా నేను ఒక సింగర్ని, ఫార్మర్ని, ఇట్లా మా ఫ్యామిలీ ఇది అని చెప్పగానే మేడం టైం అప్ అని ఇట్లా కొట్టేసింది.
అంత నువ్వు అంత లాగ్ చేశావా?
లాగ్లే, just one minute one and half మినిట్కే కొట్టేసింది మేడం.
హ్మ్. ఓకే.
కొట్టేసింది. నేనేం చేశాను, ఓహో ఇక ఇట్లా కొట్టేస్తే ఇక ఆపేయాలి కావాలి అనేసి నేనే వెళ్ళి కూర్చున్నా.
హ్మ్. ఆ!
తర్వాత నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్ లేదు.
ఏ మేడం కొట్టింది?
అక్కడ సెలక్షన్లో ఉన్నారు మేడం, గ్రూప్ డిస్కషన్లో ఇద్దరు జడ్జెస్ ఉన్నారు.
గ్రూప్ డిస్కషన్‌లో. ఓకే. ఓకే. అచ్చా! అచ్చా!
కొట్టేశారు. ఇంకా ఇంతే కావాలి ఇంకా అనుకున్నా. ఇంకా ఎవరికి వాళ్ళు కన్వర్జేషన్ జరుగుతుంది, కానీ నాకు ఎక్కడో సాటిస్ఫాక్షన్ అస్సలు లేదు.
హ్మ్.
నేను ఇది కాదు కదా, నేను ఎందుకు కూర్చోవాలి, నాకు వచ్చిన అవకాశం ఇది, మాట్లాడతా నేను, పర్మిషన్ అడిగైనా సరే నేను మాట్లాడతానని చెప్పేసి లెగిసి, మేడం నాకు పర్మిషన్ కావాలి, just one minute two minutes ఇవ్వండి, నేను నేను ఎట్లా కన్వే చేసుకొని మీకు చెప్పాలనేది నాకు ఐడెంటిఫికేషన్ లేదు, ఇప్పుడు నాకు వచ్చింది నేను మాట్లాడతా అంటే ఫైవ్ మినిట్స్ తీసుకోమన్నారు మేడం.
హ్మ్. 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 ఓకే.
ఇక మాట్లాడుతున్నా, మాట్లాడుతుంటే ఇక ఈ నైన్ నెంబర్స్ నా మీదకి వచ్చేసారు.
ఆ!
మాకు మాకు ఉంది కదా టైం, మీకు ఇచ్చిన టైం మీరు యూటిలైజ్ చేసుకోలే, వద్దు కూర్చోండి అని చెప్పేసి నన్ను లాగేసి ఒక కన్వర్జేషన్ బాగా జరిగింది.
హ్మ్. అన్ అంటే ఇప్పుడు చాలా మంది వంద మందిలలో మీరు ఒక గ్రూప్ ఫార్మ్ అయింది. నైన్ గ్రూప్స్ తర్వాత అగ్ని పరీక్ష లోపటికెళ్ళడం జరిగింది. ఫార్టీ మెంబర్స్‌లో మీరు కూడా ఒకరున్నారు గదా! మళ్ళీ లోపటికెళ్ళిన తర్వాత ఎందుకు పెర్ఫార్మ్ చేయలేకపోయారు? ఒకటేసారి నవదీప్ గారు అంటే మీది క్లిప్ చిన్నగా ఏసిర్రు. అంటే అందరికి కొంచెమన్నా చూపెట్టడం జరిగింది. కానీ మీది మాత్రం ఆహ్, ఒక హరీబరీలోనే చూపెట్టారు. ఒక సెకండ్స్ కొన్ని సెకండ్స్ మాత్రమే చూపెట్టారు. నవదీప్ గారు మీకు రెడ్ ఇచ్చేయడం జరిగింది. ఆల్ the best అని. ఏంటిదసలు ఏం జరిగిందక్కడ?
కన్వర్జేషన్ థర్టీ మినిట్స్ దా జరిగిందన్న.
థర్టీ మినిట్స్ వరకు.
థర్టీ మినిట్స్ దా జరిగింది.
అంతగానం ఏం మాట్లాడిర్రు?
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు ఏంటి అని మొత్తం అడిగారు.
హ్మ్. ఓకే.
నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మొత్తం చెప్పాను.
హ్మ్.
చెప్పిన తర్వాత నేను ఫార్మర్ అనంగానే నువ్వు పల్లవి ప్రశాంత్ని ఇన్స్పిరేషన్ తీసుకుని వచ్చినావా అన్నారు నన్ను.
ఓహో! ఓకే.
నేనన్నా నేను ఎవరిని ఇన్స్పిరేషన్ తీసుకోలే, నాకు నేనే ఇన్స్పిరేషను. నేను బయట చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి నేను స్ట్రాండ్ స్ట్రాంగ్ అయ్యి నేను ఇక్కడ దాకా వచ్చిన, నేను ఎవరిని ఇన్స్పిరేషన్ తీసుకోనన్నా అన్న.
హ్మ్.
అంటే పల్లవి ప్రశాంత్ చేసింది మీరు రైట్ అనుకుంటున్నారా అన్న.
హ్మ్.
తన గేమ్ తను ఆడాడు, దాన్ని నేను విమర్శించలేను అని చెప్పాను.
హ్మ్.
అన్న తర్వాత అంతవరకు క్లోజ్ అయిపోయింది. తర్వాత నువ్వు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు అని నవదీప్ గారు నన్ను అడిగాడు. నేను అడిగితే
సెలబ్రిటీగా.
లేదన్నా సెలబ్రిటీ అన్న ఒక ఓడేశారు అంతే, దానికి కన్వర్జేషన్ చాలా ఉంది.
అవును. హుహు.
అసలు నేను వాళ్ళు అడిగిన క్వశ్చన్కి నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలనుకుంటున్నావు అంటే నేను సెలబ్రిటీ అవ్వాలనుకుంటున్నా అని ఒక్క ఒక్కటనేసి ఆపాను కదన్నా.
అని ఏసిర్రు. అవును. అవును.
ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వెళ్ళాలనుకుంటారు ఎవరైనా?
హ్మ్.
ఒక మంచి పొజిషన్లోకి రావాలి, తనకంటూ నాకంటూ నేను ఒక ఫేమ్ సంపాదించుకోవాలి, నేను నా ఫ్యామిలీ ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలి, అంతే కదా.
హ్మ్.
నాకున్న టాలెంట్ని అక్కడ చూపించాలి, మంచిగా జనాన్ని ఎంటర్టైన్ చేయాలి, నా సత్తా ఏంటో నేను చాటుకోవాలనుకుంటున్నాను, అంతే కదా.
హ్మ్.
నేను యాక్చువల్గా ఏంటంటే నేను ఫిజికల్లీ మెంటల్ చాలా స్ట్రాంగ్ అన్న, నేను ఏది గివప్ అసలు ఇవ్వను. నేను ఫిజికల్లీ స్ట్రాంగ్ అన్న, నేను ఏదైనా రాణించగలను హౌస్లో అన్నట్టుగా నేను చెప్పాను.
హ్మ్.
చెప్తే అయితే ఇన్ని లక్షల మందిలో నిన్నే బిగ్ బాస్ హౌస్కి ఎందుకు పంపించాలి అన్నారు.
హ్మ్.
ఆ క్వశ్చన్ నేనేం చెప్పానంటే నేను ఫిజికల్లీ స్ట్రాంగ్, మెంటల్లీ స్ట్రాంగ్, నేను ఏ టాస్క్ ఇచ్చా ఆడగలను, గివప్ అయితే ఇవ్వను అని అంటే మీరు బయట స్ట్రగుల్స్ ఫేస్ చేశారు అన్నారు కదా, ఏం చేశారు ఏంటి అని అడిగారు.
హ్మ్.
అన్న ఒకటే ఒక్క మాట చెప్తున్నా, మా అమ్మకి బాగాలేదు, మా అమ్మ హాస్పిటల్లో ఉంది, నాకు పోలీస్ జాబ్కి కానిస్టేబుల్ మెయిన్స్ ఉంది ఎగ్జామ్, మా అమ్మ లోపల ఐసీయూలో ఉంటే నేను బుక్ పట్టుకొని చదువుకున్నానన్న, అంత స్టాండర్డ్ నేనని చెప్పా, అంత స్ట్రాంగ్ అని చెప్పా.
హ్మ్.
ఓకే అంతా విన్నారు. అంతా విన్న తర్వాత what what మొత్తం అడిగారు, నా ఫ్యామిలీ అసలు ఏంటి, ఆ పోలీస్ జాబ్కి సంబంధించి ఏంటి, ఆ ఎన్ని మార్కులకి పెట్టారు, మీరు ఎన్ని మార్కులు మిస్ అయ్యారంటే నేను హాఫ్ మార్క్తో ఇట్లా మిస్ అయ్యానని చెప్పాను.
హ్మ్.
మళ్ళీ దాంట్లో ట్రై చేయొచ్చు కదా, దీనికి ఎందుకు వచ్చారన్నారు.
హ్మ్.
మీరు సింగర్ అంటున్నారు కదా, ఓ పాట పాడండి అన్నారు. ఓ సాంగ్ పాడాను. సాంగ్ పాడిన తర్వాత ఇంత బాగా పాడుతున్నారు కదా సింగింగ్, ఓ చెలియా నా ప్రియసఖి అనే పాడాను.
ఏ సాంగ్ పాడిర్రు? ఒక్కసారి పాడు.
ఓ చెలియా నా ప్రియ సఖియా, చేయి జారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితినే, నీ అందెలలో చిక్కుకుంది అని నీ పదముల చేరితినే, ప్రేమంటే ఇన్ని అగచాట్లో మన కలయిక తెలిపినదే, నా గుండెలలో ప్రేమ పరవశమై ఇరు కన్నులు సోలెనులే, ఓ చెలియా నా ప్రియ సఖియా, చేయి జారెను నా మనసే.
ఈ పాట పాడారు. వావ్!
ఈ సాంగ్ పాడాను అన్న.
సూపర్. హ్మ్. అప్రిషియేట్ కూడా చేయలే పాటకు?
చేశారు, బాగా పాడారు, ఇంత బాగా పాడుతున్నారు కదా, సింగింగ్ ప్రొఫెషన్కి వెళ్ళొచ్చు కదా, బిగ్ బాస్కే వచ్చి మీరు ఎందుకు ఫేమ్ సంపాదించుకోవాలనుకుంటున్నారు అన్నారు అన్నారు.
హ్మ్. బిగ్ బాస్‌కి ఎందుకు? ఓకే. హ్మ్.
ఆ మాటకు నేనేం చెప్పాను, సింగింగ్ ప్రొఫెషన్ సింగింగే, నేను టాలెంటెడ్ టాలెంటెడ్ కాబట్టి ఈ స్టేజ్కి వచ్చా.
హ్మ్.
ఇన్ని లక్షల మందిలో నుంచి నేను ఇక్కడ ఫిల్టర్ అయ్యి వచ్చాను. నా టాలెంట్ ఉంది, నేను ఎలా అయినా ప్రూవ్ చేసుకుంటా. నేను ఫిజికల్లీ మెంటల్లీ స్ట్రాంగ్ కాబట్టి నేను ఇక్కడ ఉన్నా.
హ్మ్.
నాకు వచ్చిన బిగ్ ప్లాట్ఫామ్, నేను నేను నాకు బిగ్ బాస్ వెళ్ళాలి అన్న ఆశ కోరిక ఫస్ట్ నుంచి ఉంది నాకు.
హ్మ్. హ్మ్.
సీజన్ వన్ కాడ నుంచి ఇప్పుడు వరకు ప్రతి సీజన్ ప్రతి ఎపిసోడ్ మిస్ అవ్వకుండా చూసిన.
హ్మ్.
నాకు ఇంట్రెస్ట్ బాగా. నేను బిగ్ బాస్ హౌస్కి వెళ్ళడానికే సింగింగ్ ప్రొఫెషన్లో నేను ఒక ఎత్తుకు ఎదగాలి, నేను సెలబ్రిటీ షో కాబట్టి సెలబ్రిటీ లాగా నేను హౌస్లో వెళ్ళాలి అన్న ఏం పెట్టుకుని ఉన్నవాడిని. నాకు ఇప్పుడే అవకాశం వచ్చేసింది.
హ్మ్. ఓకే. అంటే
నేను ఇది ఎట్లయినా సరే యూటిలైజ్ చేసుకోవాలి, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అన్నాను.